Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలెన్నో మనం తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా మనం సక్సెస్ టిప్స్ తెలుసుకుంటున్నాం కాబట్టి gadapa అంటే చాలా వరకు సింహద్వారం ఇంటి అంటే ఏదైతే మెయిన్ ఎంట్రన్స్ ఉంటుందో gadapa చాలా లక్ష్మీప్రదం అంటారు మన పెద్దలు. గడపని ఎవరు కూడా తొక్కకూడదు అంటారు. మరి గడపని తొక్కితే చాలా వరకు అశుభమని చెప్తూ ఉంటారు. ఎందుకు చెప్తూ ఉంటారు? gadapa లక్ష్మీప్రదం కాబట్టి. మరి గడపని ఏ రకంగా మనం పూజ చేస్తే ఐశ్వర్య వృద్ధి కలుగుతుందో తెలుసుకుందాం. మరి ప్రతిరోజు కూడా గడపని చాలా వరకు ఇల్లు గుమ్మాలు మనము క్లీన్ చేసినప్పుడే, ఊడ్చినప్పుడే గడపని కూడా చక్కగా శుభ్రపరిచి ఆ గడపకి ఎప్పుడు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వల్ల చక్కటి ఐశ్వర్య ప్రాప్తి. మరి gadapa దాటి ఇంట్లోకి ఎవరైనా రావాలి. gadapa ముందు, మరీ గడపకు ముందు ఎవరు కూడా చెప్పుల్ని విడవద్దు. ఈ రకంగా విడిస్తే ఇంట్లోకి వచ్చే లక్ష్మికి ఆటంకం కలుగుతుంది. కాబట్టి గడపకి చాలా వరకు పక్కకి, మరి ఈశాన్య మూలకి అలా చెప్పులు వదలకండి. గడపకి పక్కగా చెప్పుల్ని వదలండి, అప్పుడు చక్కటి ఐశ్వర్య ప్రాప్తి. మరి గడపకి ఎదురుగుండా చెప్పుల్ని వదలటం వల్ల lakshmi అనుగ్రహాన్ని ఎవరూ పొందలేరు. మరి ప్రతి శుక్రవారం కూడా మీరు తప్పకుండా గడపకి పసుపు రాసి గడపని శుభ్రంగా కడిగి గడపకి పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టి గడపకి అటు ఇటు పూలని, కొన్ని పూలని, అలాగే gadapa దగ్గర ప్రమిదలో నువ్వుల నూనెతో రెండు రెండు ఒత్తులేసి రెండు దీపాలని గడపకు అటు ఇటు ఉంచినట్టయితే చక్కటి ఐశ్వర్యం అట ఇంట్లోకి. మరి శుక్రవారం మరి ఈ పరిహారం కూడా మీరు పాటించండి. ప్రతిరోజు కూడా గడపకు పసుపు రాయడం, బొట్లు పెట్టడం ఒక పద్ధతి అయితే, శుక్రవారం ఉదయాన్నే ప్రాతకాలాన్ని ఇంట్లో దీపం పెట్టుకున్నప్పుడు కూడా గడపకి ఇరుపక్కల రెండు ప్రమిదల్లో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. గడపకి ఎప్పుడు కూడా శుక్రవారం పసుపు రాసి బొట్లను పెట్టండి. ఈ రకంగా చేయడం వల్ల చక్కటి శుభప్రదం. అలాగే చాలా వరకు సింహద్వారం పైన లక్ష్మీదేవి, గణపతి చిత్రపటాల్ని చెక్కించడం వల్ల కూడా చక్కటి lakshmi ప్రాప్తిగా కూడా మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం. కాబట్టి ఈ పరిష్కారాలన్నీ మీరు పాటించినట్టయితే చక్కటి సంపదలన్నీ కూడా ఇంట్లోకి వచ్చి చేరిపడుతూ ఉంటాయి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్. మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడానికి మీకు ఎటువంటి ఛార్జీలు కూడా అవ్వవు. వీక్షించండి Rajasudha ఛానల్.